Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మనకంటే పెద్దవాళ్ళు ఎదురైనప్పుడు నమస్కారం పెడతాం, వారు గొప్పవారు అయినప్పుడు పాదాలకు నమస్కరిస్తాం. బహుశా ప్రపంచంలో ఈ సంస్కృతి మన దేశంలో తప్ప ఎక్కడా ఉండదు. ఎందుకంటే ఈ యుఎస్ కానీ యూరోపియన్ ఏవో డెవలపింగ్ కంట్రీస్ ఉన్నాయో అసలు వాళ్ళు ఇలాంటి సంస్కృతిని ఆచరించరు. ఎంత పెద్దవాళ్ళైనా పేరు పిలుస్తారు, హాయ్ చెప్పుకుంటారు. సో గొప్పవాళ్ల ముందు తాము చిన్నవాళ్ళమని వారి ఆశీస్సులు ఉండాలని కాళ్లకు నమస్కరించి దీవెనలు పొందుతారు. ఇందులో తప్పటాల్సిన అవసరం కూడా ఏమీ లేదు వాస్తవానికి. ఎందుకంటే మనకి మన భారతదేశంలో ఇది ఎప్పటి నుంచో వస్తుంది సంస్కృతి. కానీ వయసులో చిన్నవారి కాళ్ళ మీద పడటం గొప్పతనం అనిపించుకోదు వాస్తవానికి. పైగా అది అతి వినయానికి పరాకాష్ఠలో దర్శనమిస్తుంది. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఢిల్లీ మద్యం కుంభకోణంలో ప్రధాన పాత్రధారులని ఆరోపణలు ఎదుర్కొంటూ కేంద్ర దర్యాప్తు సంస్థల చేతిలో అరెస్టుకు గురై దాదాపు 5 నెలల పాటు ఢిల్లీలోని తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇటీవల సుప్రీంకోర్టు బెయిల్తో మంజూరు చేయడంతో ఆవిడ బయటకు వచ్చారు. సో జైలు నుంచి విడుదలైన మరుసటి రోజు ఆమె హైదరాబాద్ వచ్చారు. తన సోదరుడు KCR కూడా రాఖీ కట్టారు. ఎందుకంటే రాఖీ కరెక్ట్గా రాఖీ రోజున ఆవిడ అవైలబుల్గా లేరు కాబట్టి. అనంతరం తర్వాత రోజు తన తండ్రి KCR ను ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో వెళ్ళి కలుసుకున్నారు. విలాసవంతమైన కారులో తన భర్తతో కలిసి వచ్చారు ఆమె. సో అయితే ఆమె తన తండ్రి ఉన్న భవనంలోకి వెళ్లే క్రమంలో ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి చాలా తారసపడ్డారు. మరో మాటకు తావు లేకుండా కవిత కాళ్లకు నమస్కరించేశారు ఏకంగా. వయసు పరంగా చూసుకుంటే కవిత కంటే జీవన్ రెడ్డి చాలా పెద్ద. కానీ అవన్నీ పక్కన పెట్టి జీవన్ రెడ్డి ఆమె కాళ్ల మీద పడి నమస్కరించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ దృశ్యాలను కొంతమంది వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో అప్లోడ్ చేశారు. దీంతో జీవన్ రెడ్డి వ్యవహార శైలి ఒక్కసారిగా చర్చకు దారితీసింది. పూర్వపు రోజుల్లో తమిళనాడు రాష్ట్రంలో ఇలాంటి సంస్కృతి ఉండేది. గత 10 సంవత్సరాలుగా కాళ్ల మీద పడే విధానానికి శ్రీకారం చుట్టారు. అప్పుడంటే KCR అధికారంలో ఉన్నాడు కాబట్టి కాళ్ల మీద పడ్డా, ఇప్పుడు అధికారంలో కూడా లేడు కదా. పైగా ఆమె కూతురు ఎంపీగా ఓడిపోయింది, మేనేజ్మెంట్ కోటాలో ఎమ్మెల్సీ అయింది, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుపోయింది, ఏకంగా 5 నెలల పాటు జైలు శిక్ష అనుభవించింది. బెయిల్ కోసం తీవ్రంగా శ్రమించి చివరికి ముకుల్ రోహత్గి లాంటి కాస్ట్లీ న్యాయవాదిని పెట్టుకొని భారీగా డబ్బు ఖర్చు చేస్తే బెయిల్ వచ్చింది. అలాంటి మహిళ కాళ్లపై పడటం ఏంటి, ఇది ఎంతవరకు సరైనదంటూ నెటిజన్స్ జీవన్ రెడ్డి తీరును ఉద్దేశించి కామెంట్ చేస్తున్నారు. గతంలో ఆర్మూర్ ఎమ్మెల్యేగా జీవన్ రెడ్డి ఉన్నప్పుడు ఆర్టీసీ స్థలాన్ని లీజుకి తీసుకుని మల్టీప్లెక్స్ నిర్మించారు. అయితే ఆర్టీసీకి ఏమాత్రం బకాయిలు చెల్లించలేదు. అప్పట్లో ఆయనపై ఆరోపణలు వచ్చినప్పటికీ భారత రాష్ట్ర సమితి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. చివరికి Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జీవన్ రెడ్డి చెల్లించాల్సిన బకాయిలను వసూలు చేసింది. కొద్ది రోజుల పాటు జీవన్ రెడ్డి మల్టీప్లెక్స్కు విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేసింది. అయితే అప్పట్లో ఆయన నుంచి ఈ స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటారని వార్తలు కూడా వచ్చాయి. ఆ తర్వాత స్వాధీన ప్రక్రియ కూడా అయిపోయింది. సరే, ఇదంతా పక్కన పెడితే వాస్తవానికి జీవన్ రెడ్డి తనకంటే వయసులో చిన్నదైన కవిత కాళ్ళ మీద పట్టడం ఎంతవరకు కరెక్టో, అసలు అది కరెక్టా కాదా, సంస్కృతి సాంప్రదాయాల పరంగా పక్కన పెట్టండి. సో జీవన్ రెడ్డి ఓడిపోయాడు కాబట్టే అక్కడ ఆవిడ కాళ్ళ మీద పడాల్సి వచ్చింది అనేది కొంతమంది చేస్తున్న వాదన. సో మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.